హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అరిసెలు ఎలా చేసుకోవాలన్నది చూడండి. మనకు అరిసెలు చేయాలంటే బియ్యం నానబెట్టాలి, వీటిని మిల్లుకు పట్టియాలి, పెద్ద ప్రాసెస్ ఉంటుంది కదా. మనకు అరిసెలు తినబుద్ధి అయినప్పుడు అప్పటికప్పుడు మనం దీన్ని చేసుకొని తినచ్చండి హ్యాపీగా, అంత బాగుంటాయి. ఒక 10 నిమిషాలలోనే ఇవి మనం అరిసెలు అన్నది చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలన్నది వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి, అర్థమవుతుంది మీకు. అరిసెలు తినబుద్ధి అయినప్పుడు ఇలా చేసుకోండి, ఒక 10 నిమిషాలలోనే చేసుకోండి. మనకు నోట్లో ఎత్తే కరిగిపోతాయండి, అంత బాగుంటాయి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటాయి. ఎలా చేసిందన్నది చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి, వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయండి. చూడండి, చూస్తేనే అర్థమైపోతుంది కదా మనకు ఎంత సాఫ్ట్గా ఉన్నాయి అన్నది. నోట్లో ఎత్తే కరిగిపోతాయండి, అంత బాగుంటాయి. టేస్ట్ సుతం అంతే బాగుంటాయి. తిన్న కొద్దీ ఇంకోటి తినాలనిపించే విధంగా ఉంటాయి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు మనం ఫస్ట్ కడాయి ఒకటి స్టవ్ అంటు పెట్టి ఒకటి చిన్న గంజు పెట్టుకొని అందులో ఒక ముప్పావు కప్పు దాకా మనం బెల్లం వేసుకోవాలి, తురిమిన బెల్లం. అట్నే ఒక పావు కప్పు వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనకు బెల్లం కరిగితే సరిపోయిద్ది. బెల్లం అన్నది కరగాలి. మనకు ఆనకం కానీ ఏది అచ్చడం అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోయిద్ది. మనకు ఆనకం పట్టే పనే ఉండదు. అరిసెలు చేయాలంటే ఆనకం పడుతుంది. ఆనకం కొందరికి వస్తుంది, కొందరికి రాదు. చేసుకోవాలని అంటే చేసుకోలేరు తినాలనిపించినప్పుడు. ఇలా చేసుకోండి, మనకు ఆనకంతో పనే లేదండి. అరిసెలు ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం బెల్లం సిరప్ అంతా స్ట్రైనర్ చేసుకోవాలి. ఏమన్నా ఇసుకే నలికలు ఉంటే వచ్చేస్తాయి. చూడండి, మనకు ఏం లేదు కానీ ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది, అందుకే స్ట్రైనర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముప్పావు కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. నేనైతే ఇది షాప్లో తెచ్చుకున్న బియ్యం పిండి అండి. అట్లనే ఒక పావు కప్పు మనం గోధుమ పిండి వేసుకోవాలి. అట్లనే కొంచెం కొబ్బరి తురుము, నేనైతే పచ్చి కొబ్బరి వేసుకుంటున్నా, ఎండు కొబ్బరి ఉన్నా వేసుకున్నా పర్లేదు. ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా కొబ్బరి తురుము వేసుకోండి. అట్లనే ఒక చిటికడంత సాల్ట్, చిటికడంత వంట సోడా, అట్లనే ఒక స్పూన్ దాకా ఇలాక్షి పొడి తీసుకొని మనం ఆ బెల్లం సిరప్లో పిండి అంతా కలుపుకోవాలి. చూడండి, అట్లా మనం ఇసుకతోటి కానీ స్పూన్ తోటి కానీ కలుపుకోండి. పిండి అంతా మనం బెల్లం సిరప్లో మంచిగా కలవాలి. చూడండి, మనకు గట్టిగా ఉంది కదా. ఇప్పుడు దాంట్లోకి మనం పాల్సుతో తీసుకోవాలి.
చూడండి, అట్లా అంతా కలుపుకున్నాక ఇప్పుడు పాలు వేసుకోవాలి. పాలు వచ్చేసి ముందుగాల ఒక పావు కప్పు దాకా తీసుకోండి, మనకు అరకప్పు దాకా పడతాయి. పాలు వచ్చేసి కొన్ని కొన్ని పోసుకుంటా మనం పిండిని కలుపుకోవాలి. ఒకేసారి వేసుకోకుండా చూసుకుంటా పాలు వేసుకొని కలుపుకోవాలి. ఎక్కడే ఉండలు లేకుండా అట్లా స్పూన్ పట్టి బాగా అనుకుంటా కలుపుకోవాలి. చూడండి, నేనైతే ఇప్పటికీ ఒక పావు కప్పు పాలు వేసుకున్నా. ఇంకొక పావు కప్పు పడతాయి మనకు, మొత్తం అరకప్పు పాలు పడతాయి. చిక్కటి పాలు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. చూడండి, స్పూన్ తోటి అట్లా కలుపుకుంటూ ఉండాలి. ఒక 2 నిమిషాలు బాగా కలుపుకుంటే మంచిగా కలుపుతుంది. ఇప్పుడు ఇంకొక పావు కప్పు దాకా వేసుకోండి. మనకు కరెక్ట్గా ఉంటాయి అరకప్పు పాలైతే. పాలతోటి చేస్తే టేస్ట్ అన్నది చాలా బాగుంటుందండి. మీరు దీని ప్లేస్లో ఒక పావు కప్పు పాలు, పావు కప్పు వాటర్ సుధా తీసుకోవచ్చు. కాకపోతే పాలతోటి చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంకా నాకు ఇక్కడ వచ్చేసి అరకప్పు పాలు పట్టినాయి. మనకంటే టేస్ట్ ఎట్లుండాలన్నది చూపిస్తా. బ్యాటరీ మనం అంతా కలుపుకోవాలి. చూడండి, అట్లా మనకు ఉండలేం లేకుండా కలుపుకోవాలి. మనం కొబ్బరి తురుము వేసినాం కదా, టేస్ట్ చాలా బాగుంటాయి కొబ్బరి తురుముతోటి. పచ్చిది ఉండింది ఉంటే పచ్చిది వేసుకోండి, పచ్చిది లేకున్నా ఎండిలు వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు దానికి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కకు ఉంచుకుందాం. చూడండి, 10 నిమిషాల తర్వాత చూపించుతున్నా. మళ్ళీ ఒకసారి అంతా పిండి అంతా కలుపుకోవాలి. స్పూన్ బట్టి బాగా కలుపుకోవాలి. మనకు బ్యాటరీ అనేది అట్లా ఉండాలి, ఇట్లా పోతుంటే పడాలి, జారుగా పడాలి. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టుకొని నేను ఆయిల్ పెట్టేసుకున్న ముందే ఆయిల్ మంచిగా గాగినాకనే మనం ఒక గంట తీసి వేసుకోవాలి. వేసుకొని దాన్ని రెండు వైపులా మనం వేసుకొని ఫ్రై చేసి తీసుకోవాలి. స్టవ్ అన్నది మీడియంలో ఉంచుకోండి, ప్లేను ఆయిల్లో పెట్టకండి. ఏమన్నా ఎక్స్ట్రా ఆయిల్ అనిపిస్తే అట్లా మనం ఇంకో గంట సాయంతో దాన్ని మనం అట్లా చేసుకోవచ్చు. ఆయిల్ అంతా వెళ్ళిపోయిద్ది అట్లా ఒత్తుకుంటే. ఇప్పుడు ఇంకోటి వేసుకుందాం.
చూడండి, మనకు పొంగుతూ రావాలంటే కొన్ని మనం ఆయిల్ అన్నది ఇట్లా ఇట్లా వేసుకోవాలి, కొంచెం మనకు పొంగుతూ వస్తుంది. చూడండి, రెండు వైపులా అట్లా ఆ కలర్ వచ్చేదాకా, మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా మనం దాన్ని ఫ్రై చేసి తీసుకోవాలి. మిగతా అని సుతం అట్లనే ఒక గంటెడు వేసుకొని ఇలా చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. అన్నీ ఒక ప్లేట్లో తీసుకొని మీ పిల్లలకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ సర్వింగ్ చేయండి. చాలా అంటే చాలా మెచ్చుకుంటారు, సూపర్ ఉంటాయండి. అరిసెలు చేయరాని వాళ్ళు ఇలా చేసి మీ పిల్లలకు పెట్టండి, సూపర్ ఉంటే టేస్ట్ అయితే తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంతమందికి పోతుందండి. మీరు చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. లైక్ అయితే ఎవరు ఇస్తలేరండి, చూస్తుండ్రు కానీ లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ తోటే నా వీడియో అయితే ఇంకా కొంతమందికి పోయేటట్టు చేసిన వాళ్ళు అవుతారు. కంపల్సరీ ఒక లైక్ అయితే ఇవ్వండి.